Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ టూ లిస్ట్లో ఉన్న వారికి స్థలం ఇచ్చారా లేకపోతే డబుల్ బెడ్రూమ్ ఇచ్చారా అనే విషయాన్ని ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి మనకు మామూలుగా ఏంటంటే ప్రభుత్వమే ఈ ఎల్ టూ లిస్ట్లో ఎవరైతే ఉన్నారో ఇందిరమ్మ ఇండ్ల పథకంలో వారికి ప్రభుత్వమే స్థలం చూపించి స్థలంలో ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. గతంలో కూడా కేసీఆర్ గారు అపార్ట్మెంట్లు కట్టి అపార్ట్మెంట్లలో ఎక్కువ మందికి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించడం జరిగింది. మరి ఇక్కడ కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా జీ ప్లస్ త్రీ విధానంలో ఇళ్లను నిర్మించి మనకు లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పి నిర్ణయించింది. కానీ ఇక్కడ మరొక అప్డేట్ తీసుకొచ్చింది. ఎవరైతే మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఎల్ టూ లిస్ట్లో ఉన్న వారికి డబుల్ బెడ్రూమే కాకుండా స్థలం కూడా ఇవ్వబోతున్నారు, సొంత స్థలం కూడా ఇవ్వబోతున్నారు. మరి ఇక్కడ మనకు ఏదైతే మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన స్టేటస్ మనము ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. మీకు స్థలం కేటాయించారా లేకపోతే ఇల్లు కేటాయించారా, అంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించారా అనే మీకు సర్వే కంప్లీట్ అయ్యిందా లేదా అనే వివరాలతో కూడినటువంటి సైట్లో కొత్త అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక మీ ఫోన్లోనే మీరు స్వయంగా తెలుసుకోవచ్చు ఎలాగో మీకు స్థలం వచ్చిందా లేకపోతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారా అని చెప్పి. మరి ఆ విషయాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్, ఇంపార్టెంట్ వీడియో కూడా. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎదురుగా మీకు ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయాలి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. మరి ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ఓపెన్ చేయండి, లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయండి. మనం ఏ విధంగా అయితే ఏదైనా వస్తువు కొనుక్కుని డబ్బులు వేస్తామో అదేవిధంగా ఇక్కడ స్కాన్ చేస్తే మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని అందించవచ్చు. దయచేసి మీరు ఎవరైనా సరే హెల్ప్ చేయాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా పంపించండి. నేను అడిగేది చాలా చిన్న సహాయం. మీరు ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మరి తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా మనకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు కూడా మీకు వివరంగా తెలియాలనుకుంటే వీడియోని చివరి వరకు చూడడానికి కూడా ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం, మరిన్ని అప్డేట్స్ కూడా తెలుస్తాయి. దయచేసి చివరి వరకు చూడండి. అలాగే మీకు ఎంతోమంది ఎన్నో రకాలుగా మనకు అప్డేట్స్ అయితే తెలుసుకుంటూ ఉన్నారు. మరి నాకు తెలిసిన వరకు కూడా మీకు ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తూ ఉన్నాను. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూసి లైక్ కూడా చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా మీకు కనిపిస్తుంది. ఇప్పుడే లైక్ చేసేయండి, దానిపైన నొక్కితే చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. మరి వాట్సప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి అలా చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే మీ వీడియో కింద మీకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా వెంటనే కూడా ఇలా చేయండి. మరిన్ని అప్డేట్స్, మరిన్ని మరింత సమాచారంతో మీకు మెయిల్ చేసే విధంగా కూడా మీ M P H news channel, Telangana news channel మీకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తూ ఉంటుంది. Number one M P H Telangana news channel అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఏదైనా కూడా నాలాంటి వారికి హెల్ప్ చేయాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను ఫోన్పే ద్వారా స్కాన్ చేసి సహాయం చేయండి. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గారు, మన గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తాజా ప్రకటన అయితే చేశారు. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి అప్లై చేసుకున్న వారందరికీ కూడా మూడు కేటగిరీలుగా విభజించడం జరిగింది. L one, L two, L three ఇలా మూడు కేటగిరీలుగా విభజించి లబ్ధిదారులను వారిలో మనకు ఎల్ వన్లో ఉన్నవారికి సొంత స్థలం, ఎల్ టూలో ఉన్నవారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు, మరి ఎల్ త్రీలో ఉన్నవారికి ఇల్లు, ఇట్లా మనకు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే కేటాయించడం జరిగింది. మరి ఎల్ వన్లో ఉండి సొంత స్థలం కలిగి ఉంటే ఐదు లక్షల రూపాయల ఇళ్ళనైతే మంజూరు చేస్తూ ఉన్నారు. మరి ఎల్ టూలో ఉంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తూ ఉన్నారు ఇప్పటి వరకు కూడా. గతంలో కేసీఆర్ గారు కూడా ఇదే చేశారనమాట. మరి గతంలో కేసీఆర్ గారు కూడా ఏం చేశారంటే ఈ యొక్క పథకానికి సంబంధించి ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉంటారో వారందరికీ కూడా అపార్ట్మెంట్లు నిర్మించి అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అపార్ట్మెంట్లు లాగా నిర్మించి డబుల్ బెడ్రూమ్ ఇల్లును అయితే కేటాయించారు. చాలామంది తీసుకున్నారు. ఇప్పుడు ఎల్ వన్లో ఉన్న వారికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే సొంత స్థలం ఉంటే ఒక ఐదు లక్షల రూపాయలు ఇస్తుంది విడతల వారీగా. మరి ఇల్లు కోసం చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. దరఖాస్తు చేసుకుని పైలట్ ప్రాజెక్ట్ కింద రాష్ట్ర వ్యాప్తంగా ఒక నలభై నాలుగు వేల ఇండ్లను ఇస్తే ఈ నలభై నాలుగు ఇళ్లలో కూడా ఏడు వేల ఇల్లు ఇండ్లు వరకు కూడా పూర్తి అయిపోయినాయి. మరి స్లాబ్ వేసుకున్నారు, అంతా కూడా ఇల్లు పూర్తి అయిపోయిన చోట జూన్ రెండో తారీఖున రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మనకు ఒక గృహప్రవేశాలు కూడా చేయబోతుంది అనమాట తెలంగాణ ప్రభుత్వం. ఇట్లా మనకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి కూడా అంటే ఈ ఇందిరమ్మ ఇండ్లలో ఐదు లక్షల రూపాయల గృహప్రవేశాలు కూడా చేస్తున్నారు రెండో తారీఖు నుంచి కూడా. మరి ఇట్లా పరిస్థితి అయితే ఉందన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఈ విధంగా అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంది తెలంగాణ ప్రభుత్వం. ముఖ్యంగా ఎల్ వన్ వారికి మాత్రం ఇప్పటివరకు కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మొదటి ప్రాధాన్యత కింద మొదటి జాబితాలో ఎల్ వన్లో ఉన్న లబ్ధిదారులకు ఎక్కువగా అవకాశం ఇచ్చి వారికే ఇండ్లను మంజూరు చేశారు. ఎందుకంటే వారికి సొంత స్థలం ఉంది కాబట్టి ఒక ఐదు లక్షల రూపాయలు ఇస్తే వాళ్ళు ఇల్లు నిర్మించుకుంటూ ఉన్నారు. మరి విడతల వారీగా బేస్మెంట్ వేసినప్పుడు అంటే ముగ్గు పూర్తి ముగ్గు పోసి మనకు బేస్మెంట్ పూర్తి చేస్తే లక్ష రూపాయలు ఇస్తున్నారు. గోడలు కట్టినప్పుడు లక్ష ఇరవై ఐదు వేలు ఇస్తున్నారు. అలాగే మనకు తర్వాత లక్ష డెబ్బై ఐదు వేలు ఇస్తున్నారు స్లాబ్ వేసుకున్నప్పుడు. మరి ఇల్లంతా పూర్తి అయిపోతే లక్ష రూపాయలు ఇస్తున్నారు. ఇట్లా ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు నాలుగు సార్లుగా. మరి ఇట్లా ఇస్తూ మనకు ఎల్ వన్లో ఉన్న వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ కూడా ఇప్పటికి కూడా రెండో విడత ఇళ్లను కూడా మంజూరు చేసి రెండో విడత ఇళ్లను కూడా ఆ లబ్ధిదారులు కట్టుకుంటూ ఉన్నారు. మరి దీనిపైన ఎక్కువగా ఫోకస్ చేసింది ప్రభుత్వం. మరి ఇట్లా ఫోకస్ చేసి ఎవరు కూడా రాష్ట్రంలో ఇండ్లు లేనటువంటి పేదవారు ఉండకూడదని చెప్పేసి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. మరి ఇక్కడ ఈ ఎల్ వన్కి సంబంధించి అనమాట. మరి ఎల్ టూలో ఉన్న వారికి ఇప్పటి వరకు కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కానీ ఇప్పటి నుంచి మనకు ఎల్ ఎల్ టూలో ఉన్న వారికి డబుల్ బెడ్రూమే కాకుండా స్థలం కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. అంటే వీళ్ళకి ఏంటంటే ఎల్ టూ అంటే మనకు సొంత స్థలం ఉండదు, ఇల్లు కూడా ఉండదు. మరి ఇట్లా లేనప్పుడు ఏం చేయాలి వాళ్ళు? వాళ్ళకు ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ కట్టించి ఇస్తూ ఉందన్నమాట. ప్రభుత్వ స్థలంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించి ఆ ఇళ్లను వాళ్ళకు మంజూరు చేస్తూ ఉంది. కానీ ఇక్కడ ఏమైందంటే గత ప్రభుత్వము మనకు ఈ యొక్క ఇళ్లను లాస్ట్లో కొంతమందికి శాంక్షన్ చేసింది. మరి ఇప్పుడు ఎల్ టూ కింద కూడా చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. మరి శాంక్షన్ చేసి ఇల్లు నిర్మిస్తూ ఉంటే మనకు ప్రభుత్వం మారిపోవడం జరిగింది. మరి అప్పట్లో ఆగిపోయినాయి అనమాట నిర్మాణాలన్నీ. కాంట్రాక్టర్లు ఎవరు కూడా బకాయిలు ఉండడంతో కాంట్రాక్టర్లు ఎవరు కూడా ఇళ్లను నిర్మించడానికి ముందుకు రాలేదు. మరి ఎక్కడైతే అర్ధం నిర్మాణాలు జరిగి ఆగిపోయాయో అర్ధం నుంచి కూడా లబ్ధిదారులకు కేటాయించి వారినే ఇల్లు నిర్మించుకునే విధంగా చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఎక్కడ ఇంకా నిర్మాణాలే పూర్తి కాకుండా ప్రభుత్వమే ప్రభుత్వ స్థలం అలాగే ఉంటే అక్కడ ప్రభుత్వ స్థలంలోనే ఫ్లాట్లు స్థలం ఆ స్థలం కేటాయించేస్తారు. ఎంతనంటే డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల లోపు ఇల్లు నిర్మించుకోమని చెప్పి ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లకు అవకాశం ఇచ్చింది. మరి నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల లోపు మీకు స్థలం అయితే ఇచ్చేస్తారు. దాంట్లోనే మీరు ఇల్లు అయితే నిర్మించుకోవచ్చు. ప్రభుత్వం పైసలు ఇస్తుంది, డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీరు నిర్మించుకోవచ్చు. మరి ఈ విధానాన్ని తీసుకురావాలని చెప్పి కూడా ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మరి స్థలం వస్తుందా లేకపోతే డబుల్ బెడ్రూమ్ వస్తుందా అని చెప్పేసి మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. నేను చాలా వీడియోల్లో ఎలా చెక్ చేసుకోవాలని చెప్పాను. మరి అదే విధంగా చెక్ చేసుకోండి. ఇప్పుడు కూడా మీకు అక్కడ స్టేటస్ అనేది చూపించడం జరుగుతుంది. మరి ఇక్కడ మీకు ఏంటంటే మీరు తెలంగాణ ఇందిరమ్మ ఇండ్లు అని కొడితే చాలు సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ సైట్ ఓపెన్ అయిన తర్వాత అక్కడ మనకు కుడి పక్కన మీకు ఎదురుగా మోర్ అని ఉంటుంది. ఆ మోర్ పైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ అప్లికేషన్ సెర్చ్ అని వస్తుంది. ఆ అప్లికేషన్ సెర్చ్ పైన నొక్కి మీరు నాలుగు విధాలుగా phone number, Aadhaar card number, ration card number, application I D ఈ నాలుగు విధాలుగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇందిరమ్మ ఇల్లు వస్తుందా రాదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి ఇందిరమ్మ ఇల్లు వస్తుందా రాదా అని చెప్పేసి అక్కడ మీకు అంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎల్ టూలో ఉన్నారా అనేది తెలుసుకోండి ముందుగా. తర్వాత సర్వే కంప్లీట్ అయిందా లేదా అని చెప్పి కంప్లీటెడ్ ఉంటుంది. దాని తర్వాత మనకు రిమార్క్స్ దగ్గర మీకు స్థలం ఇచ్చారా, హౌస్ సైట్ అంటే హౌస్ సైట్ వచ్చిందా లేకపోతే ఇల్లు వచ్చిందా అనేసి అక్కడే మీకు చూపిస్తుంది అనమాట. మనం గత వీడియోలో స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలని నేను గత వీడియోలో చెప్పాను. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి మీ ఫోన్లో. వెంటనే వీడియో చూసిన తర్వాత మీ ఫోన్ తీసుకుని మన వీడియోలో చాలా వీడియోస్ ఉన్నాయి, మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి మరి ఆ వీడియో ఓపెన్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. లేదు మీరు ఫోన్లోనే గూగుల్లోకి వెళ్ళి ఇందిరమ్మ ఇండ్లు అని కొడితే సైట్ ఓపెన్ అవుతుంది, దాని ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇట్లా మీరు అవకాశం ఉందండి, ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది కాబట్టి మీరు ఈ విధంగా కూడా చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా మీకు లబ్ధిదారులకు స్థలము మరియు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా, అంటే ఎక్కడైతే నిర్మాణాలు పూర్తయిపోయినాయో అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చేస్తున్నారు. ఎక్కడైతే మొదలు కాలేదో అక్కడ సొంత స్థలము లబ్ధిదారులకి అప్పగించి వాళ్ళే ఇల్లు నిర్మించుకుంటే ప్రభుత్వం పైసలు ఇవ్వడానికి అంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లుకి ఎంత ఖర్చు పెడుతుందో ప్రభుత్వం అంత పైసలు అనేది వాళ్ళకి ఇస్తారనమాట. మరి ఈ విధానాన్ని కూడా తీసుకురాబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం తాజాగా చెప్పింది. మరి రైతు మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల కింద ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో వారికి ఇది మంచి అవకాశం. ఒకసారి మీరు మీకు ఇల్లు వచ్చిందా లేదా అంటే ఎల్ టూలో ఉన్నారా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అలాగే స్థలం వచ్చిందా ఇల్లు వచ్చిందా అని కూడా చెక్ చేసుకోండి. ప్రభుత్వం అయితే ఈ విధంగా మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎల్ టూలో ఉన్న వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను అయితే పంపిణీ చేయబోతోంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగం అవ్వండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే మీ Mph news ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ ఈ వీడియో లింకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చెక్ చేసుకోవడానికి. మరి ఆ విధంగా కూడా చెక్ చేసుకుని లబ్ధి అయితే పొందండి. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.